నమస్తే అండి, నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ కూడా స్వాగతం, సుస్వాగతం. నేను మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అనేక గ్రామాలను, అనేక మండలాలను తిరిగే ప్రయత్నం చేశాను, తిరిగి వచ్చాను. చివరిగా శంషాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కొత్వాల్గూడ గ్రామానికి మరి లాస్టు. ఆ తర్వాత చిన్నాదిరాల శివరామాంజనేయ భజన మండలి సభ్యులచే వీరభద్ర విజయం నాటకాన్ని చిత్రీకరించి నేను ముగించుకోవడం జరిగింది. మరి నేను చూసిన మహానుభావులు చాలామంది, ఎందరో మహానుభావులు, మరి వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందరినో మీకు పరిచయం చేయాలని అనుకుంటున్నాను. చూశాను ఎందరో మహానుభావులను, తిరిగాను, వారితో సహవాసం చేశాను. అయినా వారిని దృశ్య రూపంలోకి తీసుకెళ్ళి మీకు ప్రయత్నం పరిచయం చేద్దామంటే నాకు సమయం అనుకూలించక వారు మొహమాట పడడం వల్ల మీ ముందుకు తీసుకురాలేకపోతూ ఉన్నాను. మరి మునుముందు సనాతన ధర్మ సంరక్షకులని, హిందూ ధార్మిక ప్రియులని, ఎందరో మహానుభావులని, పుణ్య దంపతులను మీకు పరిచయం చేయాలని కృతనిశ్చయంతో మరి ఈరోజు శుక్రవారము మా గోశాల నుండి మీకు ఎన్నో హామీలు ఇస్తూనే ఉన్నాను. అవి గాలిలో కలిసిపోతూనే ఉన్నాయి. మరి చేస్తూ ఉంటే చేస్తూ ఉంటే ప్రయత్నము ఫలితం ఇస్తుంది. కావున నేను తిరిగిన అనేక గ్రామాల్లో ఎన్నో చిన్న చిన్న బడుగు బలహీన వర్గాల నుంచి కూడా మహానుభావులను, మహాత్మురాలను కూడా నా కనులతో నయనాలతో వీక్షించడం జరిగింది, వారితో మాట్లాడడం జరిగింది. మరి వారందరినీ కూడా మీకు పరిచయం చేయాలని సంకల్ప బలంతో మేము ముందుకు వచ్చి వస్తూ ఉన్నాను, రాబోతూ ఉన్నాను. ముఖ్యంగా మన హిందూ సమాజంలో అట్టడుగు వర్గాలైనటువంటి మరియు బడుగు బలహీన వర్గాలైనటువంటి దారిద్ర్యకు దిగువ ఉన్నటువంటి మరి ఎందరో మహానుభావులను మరి మాదిగ కులంలో పుట్టి, అదేవిధంగా ఇంకా బి బిచ్చగాళ్ళ కులంలో పుట్టి, అనేక కులాల్లో పుట్టినప్పటికీ ఈ ధర్మం వైపు, నిలిచి ఈ ధర్మం వైపు నిలబడి అగ్రకులాల కన్నా మేమేము తక్కువ, సనాతన ధర్మంలో సారిలేరు మాకెవ్వరు సాటిలేరు అంటూ మరి ఎందరో దళిత బంధువులు మరి మాదిగ కులంలో పుట్టిన మాదిగ జాతిలో పుట్టినప్పటికీ మళ్ళీ సనాతన ధర్మం కోసం పరితపిస్తూ సనాతన ధర్మ ఆదివాసులమంటూ సంరక్షణ కోసం కంకణం కట్టుకున్న నా మాదిగ సోదరులను కూడా మీకు పరిచయం చేయాలని సంకల్పంతో మీ ముందుకు రాబోతున్నాను. నేను అనేక గ్రామాలు తిరిగినప్పటికీ అనేక గ్రామాలలో మరి నాకు అన్ని కులాల నుంచి కూడా మిత్రులు పరిచయం అయ్యారు, నన్ను అక్కున చేర్చుకుంటూ ఉన్నారు. మరి ఈ మధ్య కాలంలోనే అక్కడక్కడ నేను మాదిగ సోదరులతోటి ముచ్చరించడం జరిగింది. వారి మీద గత ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా నా యూట్యూబ్ ప్రారంభించినప్పటి వరకు కూడా ఇప్పటి వరకు అనేక రకాలుగా నేను పరిశోధన చేయడం జరిగింది. మరి నిజంగానే మాదిగలు ఈ ధర్మానికి వ్యతిరేకులా, నిజంగానే ఈ సనాతన ధర్మాన్ని మరి వీళ్ళు సర్వనాశనం చేస్తూ ఉన్నారా అనే అనేక అంశాలపైన మాట్లాడడానికి అనేక మంది మాదిగ కులంలో పుట్టినప్పటికీ మహానుభావులుగా కీర్తి గడిస్తున్న ఎందరినో మీకు పరిచయం చేయాలని అనుకుంటూ ఉన్నాను. ముందుగా నా ప్రయాణం అటు నుంచే ప్రారంభించాలని సంకల్పం చేసుకుంటూ ఉన్నాను. మరి ఇప్పటికీ ప్రతిభ ఎవరి సొంతం కాదు, దేవుడు ఎవరికి సొంతం కాడు. భక్తితో పూజించిన మరి కష్టపడి తపించినప్పటికీ మరి అందరికీ సాధ్యమవుతుంది. ఈ రా రాకమచర్ల కృష్ణ కీర్తనలు ఎన్నో కీర్తనలు ఏ ఒక్కరూ సొంతం కాదు. గాత్రంతో మరి చక్కటి కోకిల గానంతో ఎవరు పాడినా దిగి వస్తాడు ఆ మాధవుడు, ఆ యాదవుడు, ఆ రాముడు. కావున భక్తితో భజించే చేతులు, ఆర్తితో ప్రార్థించే మరి పెదాలు, మరి ఎవరు పిలిచినా వచ్చేవాడే ఆ భగవంతుడు. కనుక మరి దళితులు ధర్మానికి ఆటంకం కల్పిస్తున్నారని అనేక అనేక యూట్యూబ్ ఛానల్లో కొంతమంది అమ్ముడు అయిన సనా సంకర జాతి పాశ్చాత్య సంస్కృతికి అలవాటు పడి మరి విదేశీయులకు అమ్ముడుపోయిన కొంతమంది సంకర జాతి మనుషులు మరి దళిత జాతిలోని పుట్టి పెరిగి ఆయన మరి మరో మతాన్ని స్వీకరించి ఇక్కడే ఉన్నట్టు నటిస్తూ మరి మాదిగలను అపహాస్యం చేస్తూ మరి చివరగా మన మాదిగ సోదరి సోదరిమణులను అనేక రకాలుగా మరి అవమానపరుస్తూ ఈ సనాతన ధర్మం నుంచి ఈ మాదిగలను మరి బడుగు బలహీన వర్గాలను విడదీయాలని అనేక అనేక కుట్రలు చేస్తూ ఉన్నారు. మరి నా వంతు ప్రయత్నము అందరము కలిసి ఉండేలా చేయడానికి నా వంతు కృషి చేస్తూ ఉన్నాను. సంధ్యాకాల సమయంలో మీకు అలాంటి హామీని ఇస్తూ చూద్దాం, నాకు సమయం ఉన్నప్పుడు ముందుగా మాదిగ కులం నుంచే ఒక మహానుభావుణ్ణి మీకు పరిచయం చేసే ప్రయత్నాన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నాను. తప్పకుండా నా కోరిక ఫలించాలని మరి దీవిస్తారని కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే చాలామంది మాదిగలు ఈ ధర్మం పట్ల భక్తితోటి, యుక్తితోటి, శక్తితోటి తన ధన మన ధనాన్ని సహకరిస్తూ మరి కష్టపడుతూ కూడా అనేక అవమానాలను భరిస్తూ కూడా రాముణ్ణి, కృష్ణుణ్ణి, ఎల్లమ్మను, మల్లమ్మను, పుల్లమ్మను, అంకాలమ్మను, పోషమ్మను, పోలేరమ్మను, మైసమ్మను ఇలా అనేక దేవతామూర్తులను కొలిచే వాళ్ళలో ముందంజలో ఉన్నది ఎవరయ్య అంటే మన మాదిగ సోదరి సోదరి మనులే. మరి కొన్ని కొన్ని పదాలు తప్పు దొరకపోయినా దొర్లినా దాన్ని మాట్లాడుతూ ఉంటే కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. మరి పెద్ద మనసుతోటి నేను ఏదో కించపరచాలనో అవమానపరచాలనో మాట్లాడదలుచుకోలేదు. అక్కడక్కడ కొంతమంది ఉంటాయి దుష్టశక్తులు, అవి అక్కడ కొన్ని బిట్స్ కట్ చేస్తూ కూడా నా మీద దుష్ప్రచారం చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. కావున నేను మరి కొద్ది రోజుల్లోనే మరి నా ధర్మానికి ద్రోహం చేస్తున్న అన్ని కులాలకు వెళ్ళి ఉన్న ద్రోహులను పరిచయం చేసే ప్రయత్నం, నా ధర్మానికి సహకరిస్తున్న అన్ని కులాల్లో ఉన్న మహానుభావులను కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నాన్ని పూర్తి స్థాయిలో కొనసాగించాలని ఆ శ్రీశైల మల్లికార్జున్ని, ఆ లక్ష్మీ శివకేశవ స్వామిని రేపు ప్రార్థించి మళ్ళీ మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్.